మన దేశంలో ఉగ్రవాద కార్యకలాపాలకు పాల్పడి పాకిస్తాన్లో హాయిగా జీవిస్తున్న తీవ్రవాదులను ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు కాల్చి చంపేస్తున్నారు. ఇది మన ఇంటెలిజెన్స్ సంస్థ రా పని రా చేస్తున్న పని అని చెప్పేసి అమెరికా నమ్ముతుంది. ఈ విధంగా చేయడం అమెరికాకి నచ్చడం లేదు. ఎందుకంటే అమెరికాలో గూఢచర్యం చేసిన వాళ్ళు ఎవరినైనా సరే అమెరికా వేరే దేశాల్లో వాళ్ళు ఉన్నా కూడా వెళ్ళి డ్రోన్ల సాయంతో చంపేస్తుంది. కానీ ఇతర దేశాలకు ఆ హక్కు లేదు అన్నట్టుగా అమెరికా వ్యవహరిస్తుంది. మన దేశంలో ఖలిస్తాన్ ఉగ్రవాదులంతా కూడా కెనడాలోను అమెరికాలోను దాక్కుంటే వాళ్ళ హ్యాపీగా రక్షణ కలిగిస్తున్నాయి ఆ దేశాలు. కాక కెనడాలో దాక్కున్న నిజ్జర్ని ఎవరో కాల్చి చంపేస్తే అది భారతదేశం రా చేసిన పని అని చెప్పేసి అమెరికా గొడవ గొడవ చేసింది. ఏదైనా సరే ఆ భారతదేశం యొక్క ఈ చర్యను ఆపేయాలని అమెరికా ప్రయత్నిస్తుంది. ఇంతటితో ఆగిపోతుందని ఎదురు చూస్తుంది. కానీ అలా జరగట్లేదు. ఇప్పుడు ఇప్పుడే అందుతున్న తాజా వార్త ఏంటంటే పాకిస్తాన్లో హఫీజ్ సయీద్ అనేవాడు మన దేశంలో కాందహార్ హైజాక్లోను బాంబే పేలులోను నిందితుడు, మన దేశంలో నిరంతరం ఉగ్రవాదాన్ని ప్రోత్సహించే వ్యక్తి, మన కాశ్మీర్కి సంబంధించిన ఇష్యూలో విషం చిమ్ముతూ ఉంటాడు. పాకిస్తాన్లో ఒక రాజకీయ పార్టీ ఉంది, పెద్ద పేరు ప్రఖ్యాతులు ఉన్న వ్యక్తి. అతను హఠాత్తుగా ఎవరో విషప్రయోగం చేశారు అతని మీద, రక్తపు వాంతులతో హాస్పిటల్లో చేరాడు, బ్రతికే అవకాశం లేదని చెప్పి వార్తలు వస్తున్నాయి. పాకిస్తాన్ అంతా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించారు. ఈ వార్త అక్కడ సంచలనం కలిగిస్తుంది.